Welcome to Virupakshi news channel. హెచ్1బీ వీసాలపై ట్రంప్ బాదుడు, మైక్రోసాఫ్ట్ ఉద్యోగులకు కీలక ఆదేశాలు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న తాజా నిర్ణయం గురించి. అమెరికాలో ఉద్యోగం చేయాలనుకునే భారతీయులకు ట్రంప్ మరో క్రూరమైన నిర్ణయం తీసుకున్నారు. హెచ్1బీ వీసా దరఖాస్తు రుసుమును $1,00,000 పెంచారు. మన ఇండియన్ కరెన్సీలో చూస్తే 88 లక్షల రూపాయలకు పైనే చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఉత్తర్వు సెప్టెంబర్ 21వ తారీఖు నుంచి అమల్లోనికి రానుంది. 12 నెలల పాటు ఇది అమల్లో ఉంటుంది. శుక్రవారం ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ IT సంస్థలు వీసా సిస్టమ్ను మోసం చేస్తున్నాయి, అమెరికన్ ఉద్యోగులకు నష్టం కలుగుతోంది అని వ్యాఖ్యానించారు. ఈ పరిణామాల నేపథ్యంలో మైక్రోసాఫ్ట్ సంస్థ తమ హెచ్1బీ, హెచ్4 వీసా కలిగిన ఉద్యోగులకు తక్షణమే అమెరికాలోకి వచ్చేయండి అంటూ ఓ మెయిల్ ద్వారా ఆదేశాలు జారీ చేసింది. రాయిటర్స్ ప్రకారం బయటి దేశాల్లో ఉన్నవారు గడువులోగా అమెరికా చేరాలి అని స్పష్టం చేశారు. న్యాయ నిపుణుల సూచనల ప్రకారం హెచ్1బీ వీసా కలిగిన వారు అమెరికాలోనే ఉండటం మంచిదని న్యాయ నిపుణులు సూచిస్తున్నారు. వీసా మార్పులపై పూర్తి సమాచారం వచ్చే వరకు అంతర్జాతీయ ప్రయాణాలు నివారించండి అంటున్నారు. ఈ నిర్ణయం భారతీయ IT ఉద్యోగులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని తాజా విశ్లేషణల కోసం Virupakshi న్యూస్ ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.